విషాదకరం ఇది. కాబట్టి ప్రభుత్వం వెంటనే స్పందించి దీనిపై CBI ఎంక్వైరీ వేయాలా. అలాగే మన ఒక్క పిలుపు మేరకు ఈరోజు మా బంధుమిత్రులు, మా బంధువులు, ఇలా బీసీ కులాలు అందరూ కలిసి కూడా నాకు న్యాయం చేయడానికి వచ్చింది. ప్రతి ఒక్కరికి ధన్యవాదాలండి. సారీ.
నిజాయితీ గల సిఐ సతీష్ కుమార్ హత్యను ఈ ప్రభుత్వం నిలవలేకపో నిలపలేకపోవడము చేతగానితనంగా మేము భావిస్తున్నాము. సతీష్ కుమార్ హత్య ఈ ప్రభుత్వానికి సిగ్గు సిగ్గు. ప్రభుత్వము వెంటనే ఈ యొక్క హత్య పైన CBI దర్యాప్తు జరిపించాలి. నిర్దోషులను దోషులను కఠినంగా శిక్షించాలి. ఒక పోలీస్ ఆఫీసర్కే రక్షణ కల్పించలేని ఈ ప్రభుత్వం మరి సామాన్యులకు ఏమి రక్షణ కల్పిస్తుందని ఈ సందర్భంగా జాతీయ బీసీ సంక్షేమ సంఘము ప్రశ్నిస్తుంది. మరి రాష్ట్ర స్థాయిలో
రోజుల్లో ఎద్దులు తెప్పించారు. అలాంటిది ఒక మనిషి చనిపోతే ఇంతవరకు స్పందించకపోవడం అనేది మాకు చాలా బాధాకరంగా ఉందండి సార్.